Global star Ram Charan birthday సందర్భంగా గురువారం ఉదయం నుంచే సోషల్ మీడియాలో శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. సినీ ప్రముఖులు, నిర్మాణ సంస్థలు, అభిమానులు ఆయనకు ఎక్స్ ద్వారా విషెస్ అందజేశారు. మరోవైపు మెగా ఫ్యాన్స్ ఆఫ్లైన్లోనూ సెలబ్రేషన్స్ చేశారు. పెద్ది టైటిల్తో పాటుగా ఫస్ట్ లుక్ పోస్టర్ను కూడా రిలీజ్ చేయడంతో చెర్రీకి సంబంధించిన హ్యాష్ ట్యాగ్స్ నెట్టింట ట్రెండ్ అయ్యాయి. ఇక మెగా వారసుడికి చిరంజీవి, పవన్ కళ్యాణ్తో పాటుగా పలువురు సెలబ్రిటీలు కూడా ప్రత్యేకంగా విషెస్ ని తెలిపారు. అయితే అందులో అల్లు ఫ్యామిలీ విషెస్ కనిపించకపోవడం చర్చనీయాంశంగా మారింది. Super star Mahesh Babu, young tiger junior N T R social మీడియాలో రామ్ చరణ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కాజల్ అగర్వాల్, సందీప్ రెడ్డి వంగ, అనిల్ రావిపూడి, సాయి ధర్మతేజ్ ఇలా అందరూ సినీ ప్రముఖులు చరణ్ కు అంతా మంచే జరగాలంటూ పోస్టులు కూడా పెట్టారు. కానీ ఐకాన్ స్టార్ allu arjun మాత్రం చరణ్ కు పుట్టినరోజు విషెస్ చెప్పలేదు. అల్లు స్నేహారెడ్డి, అల్లు శిరీష్లు పోస్టులు కూడా కనిపించలేదు. దీంతో మరోసారి అల్లు మెగా ఫ్యామిలీల వివాదం తెర మీదకు వచ్చింది. ఇరు వర్గాల మధ్య దూరం పెరుగుతుందనే మాట నిజమే అన్నట్లుగా నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. నిజానికి మెగా ఫ్యామిలీ నుంచి బన్నీ బయటకు వచ్చి తనకంటూ ఓన్ బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడని మెగా ఫ్యాన్స్ పుష్ప సినిమాకి ముందు నుంచే కమెంట్లు చేస్తున్నారు. ఇరువురు మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయని రూమర్స్ వచ్చినప్పుడల్లా ఏదో ఒక సందర్భంలో కలుస్తూ వాటికి చెక్ పెట్టేవారు. కానీ గత ఏడాది ఏపీలో జరిగిన ఎన్నికల సమయంలో allu arjun తన మిత్రుడైన వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా నిలిచినప్పటి నుంచి వీళ్ళు మళ్లీ కలిసి కనిపించిన సందర్భాలు లేవు. దీనికి తగ్గట్టుగానే నాగబాబు ఇండైరెక్ట్గా ట్వీట్లు పెడితే సోషల్ మీడియాలో బన్నీని మెగా సభ్యులు అన్ఫాలో చేశారు. అల్లు అర్జున్ను రామ్ చరణ్, సాయి ధర్మతేజ్ అన్ఫాలో చేశారు. పుష్ప టూ ఇండియన్ సినిమా హిస్టరీని తిరగరాసిన మెగా ఫ్యామిలీ నుంచి ఎవరూ పోస్టులు పెట్టలేదు. బన్నీ అరెస్ట్, జైలుకు వెళ్ళినప్పుడు కూడా స్పందించలేదు. allu arjun స్వయంగా చిరంజీవి, నాగబాబు ఇంటికి వెళ్లి కలిశాడు. కానీ మిగతా వారెవరూ రియాక్ట్ అవ్వలేదు. ఇప్పుడు చరణ్ బర్త్డేకి allu arjun విషెస్ చెప్పలేదు. ప్రతి ఏడాది శుభాకాంక్షలు చెప్పే బన్నీ ఈసారి ఎందుకు సైలెంట్గా ఉన్నాడంటే ఇరు కుటుంబాల మధ్య గ్యాప్ మరింత పెరిగిందనేది నిజమే అన్నట్లుగా ప్రచారం మొదలైంది. అయితే సోషల్ మీడియాలో విష్ చేయనంత మాత్రాన వారి మధ్య గొడవలు ఉన్నాయని అనుకోవడం సరికాదనే వారు కూడా ఉన్నారు. చెరీతో క్లోజ్గా ఉండే ప్రభాస్, అఖిల్, శర్వానంద్ లాంటి హీరోలు శుభాకాంక్షలు చెప్పలేదు. వీరంతా పర్సనల్గా కాల్ చేసి విషెస్ చెప్పి ఉండొచ్చు, లేదా డైరెక్ట్గా కలిసి ఉండొచ్చు. ఎక్స్, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టినంత మాత్రం వారికి విభేదాలు ఉన్నాయని అనడం కరెక్ట్ కాదు. allu arjun విషయంలోనూ అదే జరిగిందేమో, బిజీగా ఉండటం వల్ల విష్ చేయలేదేమో అని కొందరు నెటిజన్లు కమెంట్లు చేస్తున్నారు. ఏదేమైనా మెగా వారసుడికి అల్లు వారబ్బాయి బర్త్డే విషెస్ చెప్పలేదనే వార్త నెటిట హాట్ టాపిక్ గా మారింది. ఏప్రిల్ ఎనిమిదిన బన్నీ బర్త్డే ఉంది. మరి ఐకాన్ స్టార్ కి చరణ్ బర్త్డే విషెస్ చెప్తారో లేదో చూడాలి.